ఖమ్మం METRO UDAYAM ఇందిరమ్మ రాజ్యంలో రాష్ట్రంలో ఉన్న నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే మాలోతు రామదాస్ నాయక్ పర్యటించారు. మండలంలో శ్రీబాలాజీ ఫౌండేషన్ మినరల్ వాటర్ ప్లాంట్ ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే రామదాస్ నాయక్ ప్రారంభించారు. మంత్రి పొంగులేటి రాకతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సభలో పొంగులేటి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తోందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మిషన్ భగీరథ పేరుతో కోట్లాది రూపాయలు దోచుకున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజాధనాన్ని దోచుకుందని చెప్పారు.
DJ Ravi Teja from Khammam. DJ Venkat from Venkatagiri.
నీవే ఖమ్మం పల్లెల గంధము నీవే, కూరకళ గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే, త్యాగాల కాంగ్రెస్.
హర హర మహాదేవ శంభో పార్వతీపతయే మహాదేవ. ఏడుకొండలవాడ.
First
ఈ కార్యక్రమం చేసిన రెవెన్యూ మంత్రివర్యులు, నాకు అన్న సమానులు వల్ల ఆగిపోయి ఈరోజు మనకు టైం ఇచ్చారు. Thank you అన్న. ఎన్ని రోజులున్నా ఈ కార్యక్రమం మీతోనే చేయించాలని మేము ఆగటం జరిగింది. ఎందుకంటే మేము శ్రీ బాలాజీ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి కూడా మీతోనే ఓపెన్ చేయాలని గత ఒక 6 మంత్స్ నుంచి కూడా.
మనస్ఫూర్తిగా వారిని, వారి కుటుంబ సభ్యులని మీ అందరి పక్షాన మరొక్కసారి అభినందిస్తున్నాను. ఇక ప్రధానంగా
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ కార్యక్రమం.
మనందరికీ మంచి జరుగుతుందని మనందరం కష్టపడి పనిచేశాం. రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన లగాయతు ప్రతి పేదవాడికి మంచి చేయాలని తపనతో ఈనాటి ముఖ్యమంత్రి గారు గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిత్యము ప్రజలకి, పేదవాళ్ళకి ఏం చేస్తే మంచి జరుగుతుందో, ఏం చేయాలని తాపత్రయపడుతున్నారో మీకు తెలియంది కాదు. గత 10 సంవత్సరాలు పరిపాలించిన వారి గురించి నేను ఎక్కువ చెప్పను. వారి పరిపాలన, వారి పరిపాలన దక్షణ, వారు సామాన్య ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడ్డది, వారు సామాన్య ప్రజలకి మేము ఇది చేశామని చెప్పిన గొప్పల్లో ఈ ప్రజానికానికి ఎంత ఉపయోగపడ్డదో ఇక్కడ కొండవనమాల్లో ఇప్పుడు మనం ఓపెన్ చేసుకున్న ట్రీట్మెంట్ ప్లాంటే నిదర్శనం. ఆనాడు మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఇంటికి అద్భుతంగా మంచినీళ్ళు ఇస్తున్నామని చెప్పి సుమారు 38,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎన్ని ఇళ్లకి మంచినీళ్ళు వస్తున్నాయని మనం సర్వే చేపిస్తే 60% మాత్రమే నుంచి మంచినీళ్ళు వస్తున్నాయి. 40% ఇళ్లకి మంచినీళ్లు రావటంలా. దాని ఫలితమే ఈనాడు కొండవనమాలు ఒక్కటే కాదు, రాష్ట్రంలో చాలా గ్రామాల్లో తాగటానికి మంచినీళ్లు ఆనాటి ప్రభుత్వం ఏదైతే 38,000 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పిన ఆ ప్రభుత్వం, దానివల్ల ప్రజలకు ఉపయోగమైంది ఏమీ లేదు. అంతేకాదు, ఆనాడు మనం చూసాం, కాళేశ్వరం పెట్టాం. ఆ కాళేశ్వరం మహా అద్భుతం. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఇది ఒక రోల్ మోడల్ అని ఆనాటి ముఖ్యమంత్రి గొప్పలు చెప్పారు. ప్రాజెక్టు ఏర్పడ్డ కొద్ది నెలలకి ప్రాజెక్టు కుంగి ఆ ప్రాజెక్టు ఈనాడు ఉపయోగంలో లేదు. 1,00,000 కోట్ల పైగా ఖర్చు పెట్టిన కాళేశ్వరం పరిస్థితి ఏందో మనకి ఈనాడు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఒక్క కాళేశ్వరమే కాదు, ఇందాక మా ఆడబిడ్డలు ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు చాలా చప్పట్లు కొట్టి ఇందిరమ్మ ఇల్లు గురించి అడుగుతున్నారు. గడిచిన 10 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వంలో కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఎన్నికలు వచ్చినప్పుడప్పుడే ఇదిగో ఇటువంటి ఇల్లు ఇస్తామని బొమ్మలు చూపించేవాళ్ళు. కానీ ఆ బొమ్మలు బొమ్మలాగానే మిగిలిపోయాయి. పేదవాడి కోరిక, చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక కోరికలాగానే మిగిలిపోయింది. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు ఇందాక మిత్రులు అన్నట్లు మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇస్తాం. ఏదైతే మొన్న గ్రామ సభలు జరిగేటప్పుడు ఆ గ్రామ సభల్లో ఏదైతే మా పేరు రాలేదు, మా పేరు రాలేదని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్లు అర్హులైన వాళ్ళు అనుకుంటున్నారో అటువంటి ఆడబిడ్డలు ఎవరూ కూడా అభద్రతకి లోనవ్వాల్సిన అవసరం లేదు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తప్పకుండా ఇచ్చుకుంటారు. గడిచిన 10 సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డులు ఏమీ ఇవ్వలే. ఎక్కడైతే ఎలక్షన్ వస్తుందో, ఎక్కడైతే బై ఎలక్షన్ ఉందో ఆ బై ఎలక్షన్ ఉన్న ప్రాంతంలోనే ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చింది. ఎన్నికలప్పుడే బొమ్మ చూపించేది ఆ ప్రభుత్వం. ఈనాడు రాష్ట్రంలో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి రేషన్ కార్డు ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే మన ప్రభుత్వం ఇచ్చుకుంటుంది.
కులగణన చేయాలి అని, ఎస్సీ వర్గీకరణ చేయాలని ఆనాటి ప్రభుత్వాలు రాజకీయం కోసం గడిచిన 10 సంవత్సరాల్లో పరిపాలించిన ప్రభుత్వం కూడా రాజకీయాలు చేసింది తప్ప చిత్తశుద్ధితో ఎస్సీ వర్గీకరణ చేయలే, కులగణన చేయలే. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కావచ్చు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, వారి మంది మార్బలం కావచ్చు, వారందరూ ఈ అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకుని మేము కూడా తెలంగాణ బిడ్డలమే, మేము కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాము అని దానికోసమైనా మీరు ఈ కులగణనలో పాల్గొనాలని ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. అంటే ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఈ రేషన్ కార్డులు కానీ పేదవాడి కష్టాలలో మన ఇందిరమ్మ ప్రభుత్వం భవిష్యత్తులో అండదండలుగా అన్ని రంగాలలో ఉంటదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ.